ఇప్పుడు సెల్ ఫోన్ ఆసనం ఎలా వేయాలో నేర్చుకుందాం. సెల్ ఫోన్ ఆసనమా?
అదెలా వెయ్యాలి?
చెప్తా. ముందుగా ఫోన్కి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత కంఫర్ట్గా ఒక ప్లేస్లో కూర్చొని ఫోన్ని మూతి ముందర పెట్టుకొని స్విచ్ ఆఫ్ అయ్యేంత వరకు వాడతానే ఉండాలి. ఈ ఆసనం వల్ల ఉపయోగం ఏమి? కళ్ళు తొందరగా పోతాయి.
కళ్ళు పోయేదానికి కాదు, ముందు నా స్ట్రెస్ పోయేదానికి చెప్పు.
దానికి కూడా చెప్తా. నీ పక్కనున్న అమ్మాయిని ఒకసారి చూడు. తన పేరు రంభ.
అబ్బా,
తనని చూస్తేనే స్ట్రెస్ మొత్తం తగ్గిపోతాది.
నాకు దీన్ని చూస్తుంటే ఉండే స్ట్రెస్ కూడా ఎక్కువైపోతున్నది.
సరే సరే, అసలు నీ స్ట్రెస్కి కారణం ఏందో చెప్పు.
ఈ మధ్య నా బామర్దికి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్కి ఇరవై లక్షలు అవుతుందన్నారు. డబ్బులు లేని కారణంగా వాడిని నా కళ్ళ ముందే పోగొట్టుకున్నాను. అప్పటి నుంచి ఏ క్షణం ఏం జరుగుతుందని భయంగా ఉంది. ఈ స్ట్రెస్ నుంచి నా ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే నేను ఇక్కడికి వచ్చాను.
నేను మీకు ఒక సజెషన్ ఇవ్వచ్చా?
చెప్పండి.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆసనాలు నేర్చుకోవాలనుకుంటున్నారు, మంచిదే. కానీ మీ ఆరోగ్యంతో పాటు మీ